నీళ్లు తాగుతున్నప్పుడు ఆ కుక్కకి ఉన్నట్లుండి అకస్మాత్తుగా తుపాకీ శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో చూడడానికి చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చింది కుక్క. అక్కడ చూసేసరికి ఒక పెద్ద పిల్లి చనిపోయి ఉంది. కుక్క ఆమె దగ్గరకు వెళ్ళింది. చాలా బాధగా చూసింది. ఇదంతా వేటగాళ్ళు చేసిన పని అని గ్రహించింది. వారు ఇంకా దగ్గరికి వస్తూ ఉండడంతో కుక్క చాలా భయపడి అక్కడి నుంచి దూరంగా వెళ్ళి దాక్కుంది. ఆ దృశ్యం చూసిన కుక్కకి చాలా బాధ వేసింది. ఆ పిల్లికి కూడా ఒక చిన్న పిల్ల ఉంది. ఆ పిల్లకు ఏం జరిగిందో అస్సలు తెలీదు. తన తల్లి చనిపోయిన విషయం కూడా దానికి తెలీదు. ఆ చిన్న పిల్లిని చూడగానే కుక్కకు చాలా బాధ కలిగింది. ఎలాగైనా సరే దీన్ని పెంచాలి అని నిర్ణయించుకుంది. రాత్రి సమయంలో ఆ కుక్క ఆ చిన్న పిల్లతో కలిసి నిద్రపోయేది. నెక్స్ట్ డే అది చాలా జాగ్రత్తగా అడవికి వచ్చిన పర్యాటకుల ఆహారం దొంగలించి ఆ చిన్న పిల్లకు ఇచ్చేది. ప్రతిరోజు ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఆహారాన్ని పంచుకొని తినేవారు. ఒకరోజు ఇద్దరిని తోడేళ్ల గుంపు వెంబడించింది. పిల్లి పిల్లేమో చెట్టెక్కి దాక్కుంది. కానీ కుక్కను తోడేళ్లు చుట్టుముట్టాయి. కుక్క వాటిపై మొరుగుతూ ఉండగా అక్కడికి కొంతమంది వచ్చి తోడేళ్లను తరిమేశారు. కొన్ని రోజుల తర్వాత అడవిలో మంచు కురవడం ప్రారంభమైంది. ఇద్దరు మంచులో చాలా బాగా ఆడుకుంటూ ఆనందపడుతూ ఉన్నారు. ఆ పిల్ల కూడా చాలా పెద్దదైపోయింది. ఒకరోజు కొంతమంది అక్కడికి వచ్చారు. వారు కుక్కను పట్టుకొని తీసుకొని వెళ్లారు. ఇప్పుడు మాత్రం ఒంటరిగా పిల్లి పిల్ల చాలా బాధపడుతూ ఉంది. ఇప్పుడు అది ఒంటరిగా మిగిలిపోయింది.